నమస్తే అనంతపూర్ పీపుల్. ఇవాళ సంకష్టహర చతుర్థి. నేను వ్రతం చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నైవేద్యం పెట్టి సాయంత్రం పూజ చేసుకోవడం వల్ల మనసు కూడా ప్రశాంతంగా ఉంది. ఏవైనా కోరికలు ఉన్నవాళ్ళు ముడుపు కట్టి ఇలా పూజ చేసుకుంటారు. ఉదయం నుంచి ఉపవాసంతో ఉండి సాయంత్రం నైవేద్యం చేసి విఘ్నేశ్వరుడి అభిషేకం చేసుకొని వ్రతకథ చదివి సమాప్తం చేస్తాము. చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు ఇలా పూజ చేసుకోవడం. కోరిన కోరికలన్నీ తీర్చే, విఘ్నాలను తొలగించే ఆ విఘ్ననాథుడి పూజ అందరూ చేసుకోండి. ఆయన కృపకు పాత్రులవ్వండి.